నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆరుగురు వ్యక్తులు మృతి చెందారు. అతివేగం, నిర్లక్ష్యంగా కారు నడిపిన మెడికల్ విద్యార్థులు దీంతో మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది ఎలా జరిగింది అన్న విషయాలపై మా ఇన్పుట్ ఎడిటర్ జయరాజ్ వివరాలు అందిస్తారు.
త్రిష, నెల్లూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదం నారాయణ మెడికల్ కళాశాల విద్యార్థులు ఓ వివాహానికి వెళ్ళి తిరిగి వస్తుండగా చోటు చేసుకుంది. నారాయణ మెడికల్ కళాశాల విద్యార్థులు బుచ్చిరెడ్డిపాళెం వైపు నుంచి పడుగుపాడు మీదుగా నెల్లూరుకు చేరుకోవాలన్న ఉద్దేశంతో వస్తున్న సమయంలో వేగంగా కారు నడపడం వల్ల ఈ కారు అదుపు తప్పి ఒక ఇంట్లోకి దూరింది. రోడ్డు పక్కనే నివాసం ఉంటున్న రమణయ్య ఇంట్లోకి దూరింది. ఆ రమణయ్య అక్కడికక్కడికే మృతి చెందారు. కారులో ఉన్న వారికి ఐదు మందికి ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడింది. ఇల్లుతోటే కూలిపోవడం ప్రమాదంలో చోటు చేసుకుంది. ఇల్లు కూలిపోయిన నేపథ్యంలో వస్తువులన్నీ కారు మీద పడిపోవడం, కారు డ్యామేజ్ కావడం, కారులో ఉన్న వారు ఇరుక్కుపోవడం, దీంతో తీవ్రమైన గాయాలు ఏర్పడ్డాయి. ఈ గాయాల్లో సుమారు ఐదు మంది మృతి చెందారు. ఒక్కరు మాత్రమే బయటపడ్డారు. మృతి
మెడికల్ కళాశాలకు చెందిన విద్యార్థులు ఎక్కడి నుంచి, ఎటువైపు నుంచి వస్తున్నారు? ఈ ప్రమాదం ఎలా జరిగింది? జయరాజ్ పరిస్థితి ఎలా ఉంది? ఎంతమంది కారులో ప్రయాణిస్తున్నారు?
చెందిన వారంతా మెడికల్ కళాశాల విద్యార్థులను ప్రస్తుతానికి చెప్తున్నారు. వీరంతా నారాయణ మెడికల్ కాలేజీకి చెందిన విద్యార్థులుగా గుర్తింపు వచ్చినట్టు సమాచారం. ఇప్పటికే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వీరు ఏ ఏ ఆసుపత్రిలో ఉన్నారన్నది ఇంకా తెలియాల్సి ఉంది. అయితే మార్గ మధ్యంలో ఇద్దరు చనిపోయారని, ఆ ఇద్దరిని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారని తెలుస్తుంది. నారాయణ మెడికల్ కళాశాలలో ఒక ఇద్దరు, మరొక ప్రైవేటు ఆసుపత్రిలో మరొక ఇద్దరు చనిపోయారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సుమారుగా ఆరు మంది చనిపోయారు. ఆరు మందిలో స్పాట్లో రమణయ్య, యజ్ఞేషు, జీవన్ నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చనిపోయారు. నరేషు, అభిసాయి రామచంద్రారెడ్డి హాస్పిటల్లో చనిపోయాడు. అభిషేక్ కూడా అక్కడే మృతి చెందారు. ఒక అనిల్ రెడ్డి మాత్రమే స్వల్ప గాయాలతో బయటపడ్డట్టు తెలుస్తుంది. ఈ కారు ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు వస్తుంది అన్న విషయాలు ఇప్పుడే పోలీస్ దర్యాప్తులో తేలుతుంది. త్రిష, మరిన్ని వివరాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.